ఒక అడవిలో పెద్ద చెట్టుపై ఒక పిచ్చుకల జంట నివసిస్తూ ఉండేవి. ఆడపిచ్చుక కొన్ని గుడ్లను పెట్టింది. ఇంతలో ఎండ ఎక్కువగా ఉండటంతో సేద తీరేందుకు ఒక ఏనుగు ఆ చెట్టు కింద నిలబడింది. ఆ ఏనుగు సేద తీరకుండా తనంత బలవంతులు లేనట్లుగా చెట్టుని బలంగా గుద్దింది. చెట్టు పైన గూట్లో ఉన్న పిచ్చుక గుడ్లన్నీ కింద పడి పగిలిపోయాయి. పిచ్చుకలకు ప్రమాదం తప్పింది కానీ గుడ్లన్నీ పగిలిపోవడంతో ఆడపిచ్చుక చాలా ఏడ్చింది. పిచ్చుక ఏడుపు విని పక్క చెట్టుపై నివసిస్తున్న వడ్రంగి పిట్ట వచ్చి విషయం తెలుసుకుంది. మిత్రమా, ఏడుస్తూ కూర్చుంటే జరిగేదేముంది? నీ గుడ్లను పగలగొట్టిన ఏనుగుపై ప్రతీకారం తీర్చుకోవాలి అన్నది వడ్రంగి పిట్ట. కొండంత ఏనుగుపై మేము ఎలా ప్రతీకారం తీర్చుకోగలుగుతాము అన్నాయి పిచ్చుకల జంట. నా స్నేహితురాలు తుమ్మెద వద్దకు వెళ్దాము, అదేమైనా ఉపాయం చెబుతుందేమో అని వడ్రంగ పిట్ట చెప్పింది. అప్పుడు వీళ్ళందరూ కలిసి తుమ్మెద దగ్గరకు వెళ్ళారు. ఏనుగు చాలా బలమైనది, దానిపై ప్రతీకారం తీర్చుకోవడం అంత సులభం కాదు. నా మిత్రుడు కప్ప వద్దకు వెళ్దాము, అదేమైనా ఉపాయం చెబుతుందేమో అన్నది తుమ్మెద. అందరూ కలిసి కప్ప వద్దకు వెళ్ళారు. ఏనుగుపై ప్రతీకారం తీర్చుకోవడం చాలా సులభం అని కప్ప అందరికీ ఒక ఉపాయం చెప్పింది. కప్ప చెప్పిన ఉపాయాన్ని ఆచరించే పనిలో అందరూ సిద్ధమయ్యారు. ముందుగా తుమ్మెద ఏనుగు కంటి వద్దకు వెళ్ళి కుట్టడానికి ప్రయత్నిస్తుంది. ఏనుగు కళ్ళు మూస్తూ తెరుస్తూ తప్పించుకునే ప్రయత్నం చేసింది. ఇంతలో వడ్రంగి పిట్ట వచ్చి ఏనుగు కంటిని పొడిచింది. ఒక కన్ను కనపడక ఏనుగు పరుగులు తీయడం ప్రారంభించింది. తుమ్మెద రెండవ కంటిని కుట్టే ప్రయత్నం చేసింది. ఏనుగు కళ్ళు మూసుకొని పరిగెట్టసాగింది. వడ్రంగి పిట్ట దాన్ని వెంబడించి రెండో కన్నును కూడా పొడిచేసింది. కళ్ళు సరిగ్గా కనబడని ఏనుగు పరుగులు తీయడం ప్రారంభించింది. అక్కడ కొండ అంచున కప్ప కూర్చొని అరవసాగింది. కప్ప అరుపు వినగానే ఏనుగు ఈ వైపు చెరువు ఉందని భ్రమపడి పరుగు తీసింది. ఏనుగుకు కళ్ళు సరిగ్గా కనపడకపోవడంతో అతివేగంగా పరిగెట్టి కొండ అంచున దాటి లోయలో పడింది. తప్పు తెలుసుకున్న ఏనుగు ఇంకెప్పుడు ఇలా చెయ్యకూడదని నిర్ణయించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది.